హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనకు బండి మీద పునుకులకి వాటికి వేస్తాడు కదా టమాటా చట్నీ, అది ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఒక ముప్పావు కేజీ టమాటాలు ఉంటే తీసుకున్నాను. ఓన్లీ టమాటా, ఇందులోను పచ్చిమిరపకాయలు వేసి చక్కగా ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కొంచెం కొద్దిగా ఆయిల్, ఎంత కాదు, వేసి చక్కగా మూత పెట్టి మనం మగ్గనిచ్చేయాలి. ఇది నీళ్ళు చట్నీ అండి, బండి మీద వాడు వేస్తాడు కదా అలాగా. మీకు పచ్చిమిరపకాయలు ఇష్టం లేకపోతే ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇంకెటువంటి పప్పులు ఏమీ వేయాల్సిన అవసరం లేదు ఇందులోను. ఇది ఒక రకం రకం టైప్ ఆఫ్ చట్నీ అనమాట. చూసారు కదా, చక్కగా టమాటా, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు చక్కగా మగ్గిపోయింది. ఈ టైంలో మనం ఏంటంటే, నేను ఇవి టమాటాలు అంత పులుపు లేవండి, చిన్ని చింతకాడ వేసాను. కొంచెం పంచదార వేయాలి. అదిగో చూసారు కదా, కొంచెం పంచదార, కొంచెం చింతపండు వేసి ఇలా వాటర్గా ఉన్నప్పుడే దింపేసుకోవాలండి. దింపేసుకుని చక్కగా చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇదే అండి బండి మీద స్ట్రీట్ స్టైలు మనకి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి తినడానికి. పునుగులకి అయితే సూపర్ అంటే సూపరు. నేను ఆ రోజు దోశలకి వేసాను. దోశలకి కానీ పునుకులకి కానీ రెండిట్లకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇడ్లీ కన్నా కూడా దోశకి పునుకులకే. తర్వాత అది మిక్సీ పట్టేసిన తర్వాత పోపు పెట్టుకోవాలండి. పోపులో ఒక ఐదు నిమిషాలు ఉడకబెడితే చట్నీ అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, అందులోనే కరివేపాకు. మీరు చట్నీ ఆడేటప్పుడే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి ఆడేయండి. నేను వెల్లుల్లిపాయలు మీకు చూపించడం మర్చిపోయాను. ఎందుకంటే వెల్లుల్లిపాయలు వేస్తే టమాటా చట్నీకి సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కాంబినేషను. అందుకని మీకు చూపించడం మర్చిపోయాను నేను. ఈ తాలింపులో ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చామనుకోండి, ఈ చట్నీ అనేది సూపర్ అంటే సూపర్ అండి. చేసుకుని కామెంట్లో పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోస్ చాలా అయిందండి వీడియోస్ పెట్టి, కాకపోతే కొంచెం ఇంట్లో పెళ్ళి హడావుడి ఉండడం వల్ల నేను చేయలేకపోయాను. ఈ కాడ నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సూపర్ నీళ్ళ చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఎవరైనా సరే చేసుకొని తినండి. Bye bye.